ఈ నకిలీ కన్సల్టెన్సీల బెడద, మంచి udyogalu ఇప్పిస్తామని, మంచి జాబ్స్ ఇప్పిస్తామని తీసుకుని mosam చేస్తున్న వీళ్ళని ఎట్లా పట్టుకోవడం, అంటే ఎలా కనిపెట్టాలి, ఎట్లా జాగ్రత్త పడాలి?
అంటే అన్ఫార్చునేట్లీ ఇండియాలో వాళ్ళ మీద రెగ్యులేషన్ లేదండి. రెగ్యులేటెడ్ ప్రొఫెషన్ కాదు వాళ్ళు. ఎవరు పడితే వాళ్ళు ఎడ్యుకేషన్ కన్సల్టింగు, ఇమిగ్రేషన్ కన్సల్టింగ్ పెట్టుకుంటారు. పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తారంటే ఒక స్కామ్ లాగా చేసి వెళ్ళిపోతారు. అంటే వీళ్ళు నిజమైన వాళ్ళ కాదా అంటే వాళ్ళు యాక్చువల్గా మీరు ఆ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఎప్పుడు ఇన్కార్పొరేట్ చేశారు ఇండియాలో, రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్లో మీరు ఆన్లైన్లోకి వెళ్ళి ఎత్తుకొచ్చండి. అందులో మీకు ఫ్రీ యాక్సెస్, అదే దానికి డబ్బు కట్టాల్సిన అవసరం లేదు. అంటే వీళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యాపారంలో ఉన్నారు, దానికి ప్రెసిడెంట్ ఎవరు, వాళ్ళు ట్యాక్స్ రిటర్న్స్ కూడా వాళ్ళు ఫైల్ చేయాలి, బ్యాలెన్స్ షీట్స్ కూడా ఫైల్ చేయాలి అంటే రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్లో. అలాంటి బేసిక్ రీసెర్చ్ మీరు చేసుకోగలిగితే మీకు బెటర్ అండి. ఇవన్నీ కూడా రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్లో దొరుకుతాయి మీకు. మీ ఫోన్లోనే ఫింగర్ ప్రింట్స్లు తీసుకోవచ్చు. ఎంతమంది రీసెర్చ్ చేస్తారు చెప్పండి? ఎవరు చేయరండి.
అస్సలు ఎవ్వరు చేయరు అసలు. ఎవరు పిలిస్తే వాళ్ళతో వెళ్ళిపోవడమే.
అవునండి.
ఓకే, మంచి మంచి ఐడియా చెప్పారు సార్. సార్ ఫైనల్గా అసలు ఇప్పుడు చాలా గందరగోళంగా ఉన్నారు, ఏది ఇమ్మిగ్రెంట్స్ అనేవాళ్ళు చాలా భయం భయంగా గందరగోళంగా ఉన్నారు. వీళ్ళకి ఫైనల్గా మీరు ఇచ్చే సలహా ఏంటి? స్టూడెంట్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు.
నేను ఇచ్చే సలహా అంటే ఇప్పుడు నేను ఒక ఇమిగ్రెంట్నే. మరి ఈ దేశం నుంచి ఆస్ట్రేలియా వెళ్ళాను, కెనడాకి వెళ్ళాను, అమెరికాకి వెళ్ళాను, యూకేకి వెళ్ళాను. అక్కడికి వెళ్ళే ముందు ఏ కంట్రీకి మీరు వెళ్ళాలనుకుంటారో ముందు రీసెర్చ్ చేసుకోండి. చేసుకొని మీరు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫోన్లు చేసి తెలుసుకోండి. ఒక నాలుగైదు రీసోర్సెస్లలో రీసెర్చ్ చేయండి. మీరు కూడా డిపార్ట్మెంట్ ఆఫ్ వెబ్సైట్స్కి వెళ్ళండి, డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ వెబ్సైట్స్, ఆ ఇమిగ్రేషన్ వెబ్సైట్స్కి వెళ్ళి బేసిక్ ఇన్ఫర్మేషన్ చదువుకొని ఆ యూనివర్సిటీస్లలో ఏ ఏ కోర్సెస్కు మాకు డిమాండ్ ఉందో చదవండి, చేయండి. చేసి ఆ కంట్రీ సెలెక్ట్ చేసుకొని అక్కడ చదివితే మీకు వర్క్ పర్మిట్స్ దొరుకుతాయా, వర్క్ పర్మిట్ దొరికిన తర్వాత ఎన్ని సంవత్సరాలు ఉంటే మీకు గ్రీన్ కార్డులు, పర్మనెంట్ రెసిడెన్సీలు, ఇండెఫినెట్ లీవ్ దొరుకుతాయి, రీసెర్చ్ చేసుకొని వెళ్ళండి. అంతేగాని ఏదో కన్సల్టెన్సీ చెప్పాడు, ఆ కన్సల్టెన్సీలో నేను చాలా మటుకు చూశానండి, టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ పాస్ అయిన అమ్మాయిలే కూర్చొని సలహాలు ఇస్తున్నారు.
బా దారుణంగా వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ కూడా ఉండదు వాళ్ళకి.
మరి టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ పాస్ అయిన సలహాలు లేదు. మరి వాళ్ళు ఇచ్చిన సలహాలు మీరు తీసుకొని వెళ్తే ఎలా ఉంటుందండి? వాళ్ళు ఇంతవరకు ఒక కంట్రీ తిరిగింది లేదు వాళ్ళు.
బా మంచి మాట చెప్పారు. అవును అవును.
సో ఎవరైతే ఉంటారో ఆ క్వాలిఫైడ్ పీపుల్తో సలహాలు తీసుకొని వెళ్ళండి. That is my advice.
ఈ టెన్షన్లో కుటుంబాలు కుటుంబాలు చాలా టెన్షన్ పడుతున్నాయి. వాళ్ళకు మానసికంగా ఊరటనిచ్చే ఒక మాట ఏదైనా చెప్పండి.
అంటే అంటే నేను నాకు ఎవరు కాల్ చేసినా కూడా నేను కంట్రీ వరల్డ్ మొత్తంలోనండి ఇలాంటి చాలా ఇంటర్వ్యూలు ఇస్తుంటాను. నాకు ఎవరైతే చూసి నాకు టెక్స్ట్ చేస్తారో, ఫోన్లు చేస్తారో, మెసేజ్లు పెడతారో డెఫినెట్గా వాళ్ళకి కాల్ చేసి ఒక నాలుగైదు దేశాల గురించి అయితే ఈజీగా చెప్పగలుగుతానండి నేను. ఎందుకంటే నాలుగైదు దేశాల్లోనే మాకు ఆఫీసులు ఉన్నాయి, నేను IT consulting బిజినెస్లు, ఫార్మా, అకౌంటింగ్ ఫర్మ్ అన్నిటికీ మేము అడ్వైజులు చేస్తాం కనుక నేను బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వగలుగుతానండి. ఎవరన్నా ఏదైనా క్వశ్చన్స్ ఉంటే they can call us, we will try and help them as much as we can అండి.
Super sir, thank you. చాలా అంటే ఇంత ఇంత విలువైన ఇన్ఫర్మేషన్ బహుశా ఇంతవరకు ఏ ఇంటర్వ్యూ కూడా దొరకలేదు. అంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు sir. Thank you so much.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను మానుకోట ప్రసాద్. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.